మన తాడు మార్చే వాళ్ళనే మనమే నీకే.
యాభై ఐదు అయినా మనం తక్కువ అడిగామే. ఇది ఎట్లా చేస్తావన్నా వన్నద్దు న్యాయం చెప్పు, న్యాయం చెప్పు.
తొంభై ఐదు పట్టుకుంటా రాలేదు.
సొప్పు నా నీ అట్లా కూడా నా తాడు మా తాడు మార్చేవాడే నాన్న ఎనభై వేలు పోగెద్దు నాన్న లెక్క కట్టుకునేనే నాకు రెండు వేలు బాడికి వస్తుంది. మనం అమ్ముకొని రావాలి పోనా నాన్న అమ్ముకొని నాన్న నేను నాన్న నీ అట్లా పోడే నా నీ అట్లా పోడే కదనా సొప్పనా
మరి
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి ఈ వారం మార్కెట్లోనే రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ పేరు ప్రస్తుతానికి హోరాహోరీగా బేరాలు నడుస్తున్నాయి. మరి చూస్తున్నారు కదా ప్రస్తుతానికి
భర్తీ సంపో అరవై వేలు ఏమున్నా
ఇక్కడే ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి కాడి ఆర్ని ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా.
అవునా మనం కానీ తీసేసి అడిగలేం లక్ష అరవై వేలేనేమే.
అడిగితే మనమేమి ఇస్తామా?
ఏనా బేరాలు జరుగుతున్నాయి కదా ప్రస్తుతానికి.
జరుగుతుండవనా?
ఇక్కడ రేట్ కానీ ఏం చెప్పారు మీ rate?
మేము రెండు ఇరవై చెప్పింటి మనం.
Two lakh twenty thousand friends. మరి కాడిపోయిన రేటు వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఏమైనా పొల్లు ఉన్నాయంటారా?
కడలు మలుపుల
కడుపు పుల్లల్లో ఉన్నాయి. గెలాల గురించి భరోసా ఏం చెప్తారా?
ఫుల్ భరోసా ఉండవా?
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు.
ఏ పనికని పెట్టి గ్యారెంటీ ఉండ.
ప్రస్తుతానికి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం నుంచి వచ్చినాం.
మా నాగలాపురం వాసేసులు అయినటువంటి ఆదోని మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ప్రస్తుతానికి అన్ని రకాల వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తున్నారు.
అన్ని పక్కా గ్యారంటీ.
మరి
పొడిచేలే సొన్నలేవు.
రైట్, మంచి మాట. మరి నాగలాపురం వాసేసులు అయినటువంటి శ్రీరామను మనకు తెలిసిన విషయమే. ఈ విధంగా ఉన్నాయి కదా
ఇడనా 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 తక్కువ ఏంటి లాభారు మీకేమి నీకేం తక్కువ అడిగాను ఏం నానేం అరవై ఎత్తుకు ఐదు వేలు బాగా
కదా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఇస్తాడా?
ఆ.